నా పేరు హరిమధు, గౌతమ్ నగర్ స్ట్రీట్ నెంబర్ పదమూడు, మల్కాజ్గిరి. ఈరోజు మన దేశాన్ని ఎన్ని రకాలుగానో కుట్రపరం చేయడానికి విదేశాలు ప్రయత్నిస్తున్నాయి. ఈ సందర్భంగా మనకందరికీ పహల్గాంలో జరిగిన ఉగ్రదాడి తెలుసు. ఇరవై ఆరు మంది అమాయకులు ప్రాణాలు కోల్పోయారు. దాని తర్వాత మన దేశం ఆపరేషన్ సింధూర్ అనే కార్యక్రమం చేపట్టింది, విజయవంతంగా ముగించింది. అలాగే దాని తర్వాత ఆ టెర్రరిస్టులు ఎవరైతే అప్పటిదాకా తప్పించుకుని ఉన్నారో వాళ్ళని కూడా మట్టు పెట్టామని పార్లమెంటు సాక్షిగా హోమ్ మినిస్టర్ గారు తెలియజేశారు. మన దేశ ఈ ఆర్మ్డ్ ఫోర్సెస్ ఏవైతే ఉన్నాయో, సాయుధ దళాలు, వాటి విజయం విజయంగా ఇది చెప్పచ్చు. అది మన దేశ ప్రజలందరి విజయము. ఈ ప్రభుత్వం ఇలాగే మంచి ఎంతో మన దేశాన్ని సంరక్షిస్తూ మనందరికీ మంచి జీవితాన్ని అందజేయాలని, మన ఆర్మ్డ్ ఫోర్సెస్ని ఇంకా బల బలోపేతం చేయాలని, వాళ్ళు అది కేవలం వాళ్ళ ఇదే కాదు, ప్రతి ప్రతి ఒక్క పౌరుడి బాధ్యత ఇది. దేశాన్ని కాపాడుకోవడం మనందరి బాధ్యత. మన ఇంట్లో మనం ఏదైనా కావచ్చు, మన హిందూ ముస్లిం ఏదైనా కావచ్చు, మనం బయటకు వస్తే మనం భారతీయులం. సో భారతీయులుగా మన మన కర్తవ్యాన్ని మనం నిర్వర్తించుకోవాలి. ఇది కేవలం పదిహేను ఆగస్టు ఇరవై ఆరు జనవరి మాట్లాడడం కాదు, ప్రతిరోజు మనం మన దేశభక్తి అనేది మన నరనాడుల్లో మనకి నిండిపోయి ఉండాలి. మన ఊపిరే మన దేశభక్తి కావాలి. దేశానికి విజయం అందించడంలో మనందరం మనం సాయం చేయాలి. జై హింద్.